ప్రస్తుతం అయితే మనం శేర్లింగంపల్లిలోని సున్నం వాగు వద్దనైతున్నాం. దీని అంటే చుట్టుపక్కల ఏదైతే నివాసాలు ఉన్నాయో దాన్ని ఈరోజు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో హైడ్రా అధికారులు అయితే మొత్తం నేలమట్టం చేసిరని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ అపార్ట్మెంట్లతో పాటు వ్యాపారస్తులతో పాటు గుడిసెలు వేసుకొని నివసిస్తున్నటువంటి ప్రజలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ఇల్లు కూడా ఏమాత్రం కూడా కనికరం, ప్రభుత్వానికి ఎలాంటి కనికరం లేకుండా ఇష్టానుసారంగా వాళ్ళ ఇల్లు కూలగొట్టి పాపం కనీసం వాళ్ళ ఇండ్లలో ఉన్నటువంటి మహిళలు కూడా వాళ్ళు కనీసం వాళ్ళ ఏదైతే వాష్రూమ్ లాంటి వెళ్ళలేని కూడా పరిస్థితులు అయితే ఇక్కడ మనకు క్లారిటీ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ కొంతమంది మహిళలు అవుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ముప్పై కుటుంబాల వరకు అయితే ఇండ్లు మొత్తం కూడా పూర్తిగా నేలమట్టం జరిగిన సందర్భం చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటున్నట్టయితే హైడ్రాకు సంబంధించి ఏదైతే బడాబాబులు ఉన్నారో, ముఖ్యమంత్రికి సంబంధించిన కుటుంబీకులు ఉన్నారో, మంత్రులకు సంబంధించి కుటుంబీకులు ఉన్నారో, మంత్రులు ఉన్నారో, వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఫామ్ హౌస్లు ఉన్నాయో ఇప్పటి వరకు కూడా కనీసం చర్యలు తీసుకోలేదు. కొంతమందికి అయితే నోటీసులు కూడా ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాన్య మానవులకు మాత్రం ఎట్లాంటి నోటీసులు ఇవ్వకుండానైతే ఉదయం ఆరు గంటలకు, అది కూడా కోర్టుకు పోకుండా వీళ్ళు ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా, ఎట్లాంటి కూడా ఎట్లాంటి పోలీస్ స్టేషన్లను సంప్రదించకుండా ఏం చేయకుండా వీళ్ళైతే మొత్తం హైడ్రా ఏంటంటే మొత్తం కంప్లీట్గా ఒక ఏంటంటే జులుం ప్రదర్శించినట్టు మొత్తం పోలీస్ యంత్రాంగంతో పాటు హైడ్రాకు సంబంధించిన యంత్రాంగం కూడా పూర్తిగా వచ్చి ఇక్కడ వీళ్ళను నోరు మెదపకుండా మొత్తం కంప్లీట్గానే అయితే నేలమట్టం చేసిన విజువల్స్ అయితే మనకు చూడొచ్చు ఇక్కడ.
పునాది పునాది నుంచి
అయితే ఇక్కడ సంబంధించి ఇక్కడ కాలనీ వాసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గుడిసెలో ఉన్నటువంటి మహిళలు అయితే కొంతమంది మన వెంట ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అసలు అమ్మ చెప్పిరా మీకు ఏమైనా నోటీసులు ఇచ్చిరా కూలగొట్టినట్టు?
ఏమీ ఏమీ లేదు, ఏమీ లేదు.
కూలగొడుతున్నామని.
కూల కొడుతున్నాము, మేము వస్తున్నాము, మీరు కాల్ చేయండి అని మాకేం చెప్పలేదు. ఉన్న సామాన్లు, బియ్యము, కూరగాయలు, బట్టలు మొత్తం దాని కిందనే పోయినాయి. గోడల కింద మొత్తం నేల మట్టం చేసిర్రు. మాకు ముందు ముందు హెచ్చరిక ఇవ్వలేదు. మేము వస్తున్నాం, కూల కొడుతున్నాం, మీరు కాల్ చేయమని చెప్పలేదు, ప్లేస్ కాల్ చేయమని చెప్పలేదు, ఏ ఒక్క ముక్క కూడా చెప్పలేదు. దొంగతనంగా వచ్చి కూలగొట్టినట్టు చేసిర్రు దొంగలు.
ఓకే అమ్మ, నాలుగు నాలుగు రోజుల కిందట హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఈ ప్లేస్కి వచ్చి దీన్ని ఒక సర్వే చేసినట్టు ఇక్కడ కొంతమంది చెప్తున్నారు. మరి మీ దగ్గరికి వచ్చి ఏమన్నా నోటీసులు ఇస్తాం, మేము కూలగొట్టే పరిస్థితులు ఉన్నాయి, మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి అని ఏమన్నా చెప్పిరా మీకు?
ఏం రాలేదు, ఏం చెప్పలేదు, మాకేం చెప్పలేదు. ఎవ్వరు రాలేదు, మాకు చెప్పనే చెప్పలేదు అస్సలు. ఎవరు ఇక్కడే కదా ఉండేది, ఎవరు రాలేదు, ఎవరు చెప్పలేదు మాకు కూడా, అస్సలు చెప్పలేదు. చెప్ప
ఓకే అమ్మా, అంటే మీకు ఏమన్నా డాక్యుమెంటేషన్ ఇక్కడ అంటే ఇంట్లో పట్టాలు ఉన్నాయా?
ఉన్నాయి, నా నా ఇల్లు మాత్రం డాక్యుమెంట్ ఉంది, నాకు దగ్గర పట్టా ఉంది, అంతా ఉంది.
ఓకే అమ్మా.
కానీ చెప్పలేదు, ముందుకు వచ్చి చెప్పలేదు. మీరు ముందు జాగ్రత్త పడుండ్రి, మేము కూల కొడుతున్నాము, మీరు ఇంట్లో ఉండకూడదు అని కూడా చెప్పలేదు. ఇంట్లో ఉన్నప్పుడే కూల కొడుతూనే ఉన్నారు, కూల కొడుతూనే ఉన్నారు. లబో దిబో మోసుకొని సామాను కూడా తీయ తీయలేదు. సామాను కూడా తీస్తామన్నా కూడా పోలీసు వాళ్ళు నూకేస్తుర్రు. బియ్యం లేదు, బియ్యము బట్టలు మొత్తం కింద అణిగిపోతున్నాయి, అది కూడా మాకు నేను తీయని తర్వాత కూలగొట్టమన్నా నూకేస్తుర్రు, నూకేస్తుర్రు పోలీసు వాళ్ళు, లేడీస్ పోలీసు వాళ్ళు, జెంట్స్ పోలీసు వాళ్ళు అందరు నూకేస్తుర్రు.
అంటే ఇంట్లో చిన్న పిల్లలు, ఇంటికి సంబంధించిన కుటుంబీకులు ఉండగానే ఇల్లు కొట్టిర్రు.
వీళ్ళు కూల కూల మిషన్ వస్తూనే ఉంది, కూల కొడుతూనే ఉంది. ఇంట్లో పోనీ కూడా అసలు పోనిస్తలేరు. అరే మా సామాను తీయని అంటే అసలు ఉండని అని కూల కొడుతూనే ఉన్నారు.
ఓకే అమ్మ, ఇంట్లో ఎంత వరకు సామాన్ నష్టపోయారు మరి?
బియ్యము సో తీస్తే కనిపిస్తా సార్, తీస్తే కనిపిస్తా. మొత్తం ఒక బట్ట కూడా తీయలేదు, కట్టుబట్టనే ఉన్నాం. సో ఏది తీయక తీయ తీయలేదు, బట్టలు ఏ అన్ని ఏది తీయలేదు. తీ తీస్తామంటే కూడా పోలీసులు నూకేస్తుర్రు, పోలీసులు నూకేస్తుర్రు. అక్కడ పో అక్కడ పో నూకేస్తుర్రు. నా చెప్పు కూడా ఇరిగిపోయింది. ఉండమని దండ చేస్తాను సామాన్ తీయని అంటే కూడా తీయలేదు. పెట్టెలు కూడా బీరువా కూడా.
ఓకే అమ్మ, అంటే మీరు ఏం పని చేస్తారు? అంటే మీరు
కూలీ చేస్తాం, కూలీ చేస్తాం మేము, కూలీ పని చేసి
రో రోజుకి ఎంత సంపాదిస్తారు అంటే మీ కుటుంబం?
ఒక్క రోజు వారంలా ఒక్క రోజు వారంలా నాలుగు రోజులు మూడు రోజులు పని చేస్తామండి. తర్వాత ఏమో పని దొరకదు మాకు. అయితే ఇక చిన్న చిన్న పిల్లలకు గట్టరు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చూస్తే భర్తలు లేరు, గుడిసెలు ఉన్నాం. ఆ గుడిసె ఉన్న భూమి వాళ్ళు కూడా మా దగ్గర డబ్బులు తీసుకోలేరు, కిరాయి కూడా తీసుకోలేరు. మేము పేదలు ఉన్నామని డబ్బులు కూడా తీసుకోలేరు మా దగ్గర. ఉన్న కంట్రోల్ బియ్యం తిని మేము కష్టం చేసుకొని బతుకుతున్నాము. దోమలను సావులను పాములను బతుకుతున్నాం. ఈడ ఏదో పేదలు ఉన్నారు కాబట్టి బతకండి అని వాళ్ళు కూడా ఇచ్చారు మాకు మాట. వచ్చి మేము పొద్దున వంట చేద్దామంటే కూడా వంట కూడా చేసుకోలేము. ఇప్పుడు వరకు కూడా టీ కూడా లేదు, నీళ్ళు కూడా లేదు. ఇంత పిల్లలకు దోమలు అవి అన్నీ సడన్గానే వచ్చి కూలగొడితే మేము ఏడపోయి దేవులాడాలి. ఒక రెండు రోజులు మూడు రోజులన్నా వారం రోజులన్నా ఒక్క మాట అని చెప్తుంటే ఏడన్నా చూసుకుంటుంటే, లేకుంటే ఊరికైనా వెళ్ళిపోతుంటే ఏమైనా ఒక మాట చెప్తుంటే. కానీ సడన్గా వచ్చి పండుకున్న జాగా మీద వచ్చి కూలగొట్టి జేసీబీ నిలబెట్టి అట్లా తీస్తే మేము సడన్గా ఏడపోవాలి, పిల్లలు కూడా ఏడ తీసుకోపోవాలి. పైనుంచి వర్షం కడుతుంది, ఏడవాలి. బట్టలు సామాన్లు మా డబ్బలు ఏమైనా గొలుసులు అవి అన్నీ లోపల పెట్టినాము. ఇప్పుడు దొరకాలంటే ఎట్లా చూసుకోవాలి మేము? అవి కూడా కనిపిస్తలేదు మాకు. మా పరిస్థితి ఎట్లా, ఎవరు భరించుకుంటారు? కేసీఆర్ ఉన్నప్పుడు అయితే మంచిగా ఉండే, వచ్చి అట్లా ఘోరంగా జరిగింది. ఫస్ట్ ఒక వారమనా అట్లా ఉంది, అట్లా చేస్తాము కులగొడతామని చెప్తుంటే మేము ఏదో ఒకటి దారి చూసుకుంటుంటే మేము.
ఓకే అమ్మ, అంటే పేదల ప్రభుత్వం అన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజలకు మంచి చేస్తాం, పేదోళ్ళందరికీ మంచి చేస్తాం అన్నాడు. మరి మీకు మంచి జరిగిందా?
మంచి ఏం జరిగింది? మోగలు చచ్చిపోయిన వాళ్ళు కూడా నాలుగు వేలు చేస్తామన్నారు, నాలుగు వేలు చేయలేరు. ఊర్లో చూస్తే భూమి లేదు, ఊర్లో చూస్తే ఇల్లు లేదు, ఏం లేదు. కష్టం మీద బతుకుతున్నాము. వారంలో మూడు రోజులు పని దొరుకుతుంది, దొరుకుతలేదు, అట్లా బతుకుతున్నాము. నూకులు తీసుకొని నువ్వు నూకులు తీసుకుంటున్నాము, కంట్రోల్ బియ్యం తీసుకుంటున్నాము.
అవి కూడా గతి లేక చేసిండు. ఇప్పుడు మాకు గుడిసెల ఉండడానికి కూడా గతి లేక చేసిండు.
దాని మీద కూర కూడా కూరగాయలు తీసుకుంటున్నా డబ్బులు ఉండదు, ఏముండదు. అట్లా ఉంది మా పరిస్థితి. వాళ్ళు వచ్చి సడన్గా ఇంట్లో గుడిసెలా ఉంటే కూడా పైనుంచి వచ్చి జేసీబీ తీసుకొని కూలగొడితే చిన్న చిన్న బాబులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చచ్చిపోతే ఏం చేయాలి? మా వస్తువులో ఒక రూపాయో వందనో ఐదు వందలో ఏడన్నా పెడితే కూడా దేవులాడితే కూడా దొరకలేదు. ఇప్పుడు ఎవరికి అడగాలి మేము? ఇట్లా పరిస్థితి ఉంది మాది.
ఓకే మరి ఇందిరమ్మ ఇల్లు ఏమైనా కట్టిస్తా అన్నారా? మరి మీరు లాస్ అయ్యారు కాబట్టి.
కట్టిస్తానని కానీ ఏం లేదు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నది కానీ ఇప్పుడు ఏం లేదు, అసలు ఏం లేదు.
కేసీఆర్ కట్టించిండు, అమ్ముకున్నాడు.
ఎట్లా ఎట్లున్నది ప్రభుత్వం? ఎట్లున్నది రేవంత్ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం?
ఇప్పుడు ఏముంది, చాలా ఘోరంగా ఉంది.
ఏం చేసిండు? మాకు బతికేటప్పుడు కూడా స్నానం చేసిండు.
ఘోరంగా ఉంది అంటే టూ మంత్స్గా ఘోరంగా ఉంది, ఏం లేదు, అట్లా ఉంది.
రేవంత్ రెడ్డి వచ్చి మాకు స్నానం తినేటోళ్ళకు కూడా ఏం లేక చేసిండు.
ఏం లేదు. చాలా చాలా ఘోరంగా ఉంది. పండుకున్న కాడ ఇప్పటి వరకు, ఇప్పుడు ఒంటి గంట దాటిపోయింది, రెండు అవుతుంది ఇప్పుడు టైము. ఇప్పుడు వరకు మంచి నీళ్ళు తాగడానికి లేవు.
రెండున్నర అవుతుంది.
ఆడ గెలిచినారు కాబట్టి ఇది ఈ పద్ధతి ఇదే అట్ట, అందుకని ఇట్లా ఓటేసినామా మేము.
ఈ పసలు చేసిండా మాకు? ఓట్లు వేసి బతికించినాం కదా, గెలిపించినాం కదా ఆయనకి.
ఒక్కొక్క ఇంట్లో పది పది ఓటులు, ఇరవై ఇరవై ఓటులు ఎవరేస్తారు? ఆ బాడుకోవు గెలిచారని వేయాలా? అందుకని ఇట్లా చేశారా? మేము ఎట్లా బతకాలి? ఈ చెరువులో వచ్చి ఉన్న పిలాటాలు కూడా మా దగ్గర ఒక డుబ్బలు కూడా తీసుకోలేరు. బియ్యం కూడా ఇచ్చారు మాకు. అవధం ఎందుకు చెప్పాలి? పేదలు ఉన్నారా, నువ్వు బయట నుంచి వచ్చారు వాళ్ళు, బతకని బతకని అని ఇచ్చారు వాళ్ళు మాకు. అందుకని ఇప్పటి వరకు బతుకుతున్నాం మేము. వాళ్ళు వచ్చి సడన్గా తీయని ఒక రెండు రోజుల ముందు చెప్తుంటే మేము తీసుకుంటుంటే, సడన్గా వచ్చి ఎట్లా మీరు నొక్కితే మేము సామాన్య ఏడ దేవులాడాలి, ఎట్లా బతకాలి? చిన్న చిన్న మీరు ఏడాసి పండ పెట్టుకోవాలి, మాకు దారి చూపెట్టమండి మనం. వాడు గెలిచిన బాడుకోకి దారి చూపెట్టు మనం. మరి ఏడ ఉండాలి ఇప్పుడు? ఈ జంగల పోయి ఏడ సావాలి, ఏడ బతకాలి మేము?
ఏడ ఉండాలి, ఏడ ఉండాలి? ఈ పాములు వస్తాయి, ఏం ఉండేనికి నీళ్ళు లేదు.
ఇంకా ఇంకా పదేళ్ళు కూడా ఆయనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు రేవంత్ రెడ్డి.
వాడా వాడిని నేనే పోయా నరకకుండా నేనే సస్తా, కానీ వానికి మా ఊరు అవతలనే వాడును అడ్డంగా నరక్తా, అట్ట అట్ట నరకను.
ఈ మాకు గెలిపించం లేవు ఆయనకు. బతికిస్తున్నాం కదా, మంచి బతికిస్తున్నాడు, మంచి ఇది చేస్తున్నాడు.
ఇప్పుడు ఆ రోడ్డు మీద చచ్చిపోతుంటే నేను, నాకు షుగర్ ఉన్నాయి, నాకు బీపీ ఉన్నాయి, నాకు మోగుడు లేడు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, బతకడానికి వస్తాము.
బస్సులు పీరి చేసిండు, ఒక బస్సు పీరి చేసిండు, ఉన్నోళ్ళకి
ఇగో ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు గెలుస్తా అంటే అడ్డంగా అడ్డంగానే అందరికి వచ్చి అడ్డంగా, నాది కూడా పరిగే అడ్డంగా అట్లా ఈ పద్ధతినా?
ఆడోళ్ళు పోయి మొత్తం నరికి వస్తాం, గొడ్డలు తీసుకుపోయి గొడ్డలు తీసుకుపోయి మొత్తం నరికి వస్తాం.
పద్ధతితోనే మాట్లాడాలి. మేము ఒక్కొక్క ఇంట్లో ఇరవై ఇరవై ఓట్లు ఉన్నాయి అన్ని గెలిచినాము కాబట్టి గెలిచాడు కదా.
ఐదు ఐదు ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో, ఒక్కరింట్లో.
గెలిచినప్పుడు నువ్వేం సాయం చేసినావు? ఏం సాయం చేయలేవు, ఏం చేయలేవు. నువ్వు ఏం చేసినావు? పండుకున్న కాడనే కదా కూలగొట్టావు. లోపల చచ్చిపోతుంటే మేము లోపల సడన్గా మీరు వచ్చి జేసీబీ తీసుకొచ్చి పోలీసులు వద్దామంటే కూడా పోలీసులు దండలు తీసుకొని మాకు తీసుకోపోతున్నారు బయటికి. చిన్న చిన్న బాబులు ఉన్నారు, పాలు తాగటాలు ఉన్నారు. ఇప్పుడు వరకు ఉపాసం ఉన్నాం మేము. ఎట్లా గెలుస్తాడు? గెలిచినప్పుడే ఈ అట్లా చేశాడా? గెలుస్తానే ఎట్లా చేయమని అని గెలిచాడా వాడు? యా ఊర్లో పుట్టాడు? ఎవరు అట్లా చేయాలనే పుట్టాడా? అట్లా చేయాలనే గెలిచాడా వాడు? అట్లా తప్పు కదా, చాలా తప్పు కదా. ఎట్లా రా ఎట్లా బతకాలి ఇప్పుడు మేము? ఇప్పుడు వరకు మేము టీ కూడా తాగలేము, మంచి నీళ్ళు కూడా తాగలేము మేము ఇప్పుడు వరకు.
అంటే ఉన్నోళ్ళ ఇండ్లు కూలగొడుతున్నాం, దీనివల్ల నష్టం జరుగుతుంది, చెరువు చుట్టుపక్కల ఉన్న ఉల్లి ఇండ్లు నష్టపోతు, అంటే చెరువులు మొత్తం.
ఇల్లు పెద్ద పెద్ద బిల్డింగ్ కూల కొట్టుకో, గుడిసెలు ఎందుకు కూల కొట్టిండు? పేదోళ్ళు బతుకుతున్నారని ఉంచాలే కానీ బిల్డింగ్లు కూల కొడుతున్నారు కానీ గులి బిల్డింగ్లు కూల కట్టాలి, గుడిసెలు ఉంచాలి. పేదోళ్ళు బతుకుతున్నారు, ఏడపోయి ఉండాలి ఇప్పుడు మేము? మాకు ఉండే నీకు తావలేదు, తినే నీకు తిండి లేదు, ఏం చేసి బతకాలి మేము?
చెప్పండి అన్న మీరు, అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఆయన సోదరుడిదే ఇల్లు బఫర్ జోన్లో ఉంది, అది కూడా ఇప్పటివరకు చర్యలు తీసుకోవాలి, ఎట్లా చూసారు?
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు పబ్లిక్కి పబ్లిక్ని ఫూల్స్ చేయాలి? ఏమని, అరే వాళ్ళ తమ్ముందే చేస్తుండు, ఇలా అమ్మాయికి జైలు చేస్తాడు కదా అని. ఎందుకు అందరు పిచ్చోళ్ళు ఏం కాదు కదా. ఇప్పుడు ఎన్ని రోజులైంది వాళ్ళకి నోటీస్, ఎందుకు చేయలేదు ఆడ? ఇప్పుడు ఎందుకు ఇక్కడ చేసిండు? నోటీస్ లేదు ఏం లేదు, ఇక్కడ మాత్రం చేస్తాడు. అక్కడ మాత్రం నోటీసులు ఇచ్చి నెల అవుతుంది, అక్కడ ఇప్పుడు వరకు ఏం చేయలేదు. ఎందుకు చర్య అంటే అక్కడ నుంచే ఫస్ట్ అక్కడ నుంచే చేయాలి కదా, వాళ్ళ సొంత వాళ్ళు కదా. ఆ పబ్లిక్ని ఫూల్స్ చేయాలి, ఎటు పోయి అమాయక ప్రజల్ని ఫూల్ చేయాలి.
అంటే ఇక్కడ నోటీసులు ఇట్లా ఇస్తే ఏమన్నా మరి మీరు ఏమన్నా దాడులు చేసే ప్రయత్నం చేస్తుంటేనా?
ఎందుకు చేస్తారు దాడులు? ఏమేమి రౌడీలమ్మా? రౌడీలమ్మా, దొంగలమ్మా? ఈ సొంత ప్లాట్లు ఇన్ని రోజులు ఒక సొసైటీ ఈ రోజు నుంచి కాదు, ఏది మన నైన్టీన్ సిక్స్టీ సెవెంటీ నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయి ఇక్కడ.
అదే నోటీస్ ఇవ్వలేదు కదా.
అవి వదులుకొని అయితే బయటికి వెళ్ళిపోలేము కదా, అది వదులుకొని బయటికి వెళ్ళిపోలేము కదా. ఇప్పుడు కొత్తగా సృష్టి అయితే దాన్ని కూలగొట్టు న్యాయంగా నువ్వు డాక్యుమెంట్ చెక్ చేయి. ఈ దగ్గర దగ్గర మూడు వందల ప్లాట్లు ఉన్నాయి, డాక్యుమెంట్లు ఉన్నాయి, ఎవరు వదులుకుంటారు? నీ ఇష్టాన్ని నువ్వు కూలు కొట్టుకుపోతుంటే పిచ్చోళ్ళు కాదు కదా ముందోళ్ళు. అది మీ
అంటే హైడ్రాకి సంబంధించి కేవలం అంటే సామాన్యుల మీద కూడా పేదల మీదనే ఇప్పటి వరకు అయితే దాడులు జరిగినాయి.
వచ్చేది వచ్చేదే పేదల మీద. ఎవరైనా వస్తారు, పేదోళ్ళనే బాధలు పెడతారు. కానీ అవి ఉన్నోని ఏమైనా ముట్టుకుంటారా? ఉన్నోని ఎవరు ముట్టుకోరు. ఎందుకంటే వాళ్ళకి షో మనకు ఏది అరే వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పడానికే, దానికి చెప్పడానికే అది, ఇంకా దేనికి అవసరం లేదు. ప్రస్తుతం అటాక్ ఎవరు ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ఎవరిని పేదోళ్ళనే, వాళ్ళు గెలిచేది వాళ్ళతోనే, చేసేది వాళ్ళతోనే, హామీలు ఇచ్చేది వాళ్ళకే, పేదోళ్ళకే. కానీ అధికారం వచ్చిన తర్వాత ఆ పేదోనికే మళ్ళీ తొక్కేయాలి. ఎటుపై అధికారంలో వచ్చిన తర్వాతనే వాళ్ళు ఏదైనా విశ్వరూపం చూపిస్తారు.
ఓకే అన్న, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఇంకా పదేళ్ళు ఇట్లనే పరిపాలన సాగిస్తా అంటున్నాడు. మరి ఇట్లా ఈ రకమైన పరిపాలన ఉంటే గెల్ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందా?
ఇంకేం లేదు, ఇంకేం లేదు, ధర్నా ధర్నా చేయాలి ఇక, బై ఎలక్షన్ పెట్టమని అంతే. ఇక ఇలాంటి ఎలక్షన్ వస్తే ఇంకా పబ్లిక్ ఉండరు తెల. ఇక అప్పుడు మనకు అక్కడ ఇక అటు ఆంధ్రలో జగన్ ఉన్నప్పుడు వాళ్ళందరూ మన మన కాడ వచ్చినప్పుడు ఇప్పుడు మనం మనం రిటర్న్ పోవాలి, బాబు ఆయన రాజు అటు వెళ్ళిపోవాలి, ఇక ఆంధ్రకి వెళ్ళిపోవాలి, వేరే దారి లేదు.
ఓకే అన్న, ఇక్కడ ఇక్కడ ఓకే ఇక్కడ శేర్లింగంపల్లికి సంబంధించి అయితే అరకపూడి గాంధీ ఇక అభివృద్ధి అంటే అది కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం నేను పార్టీ మారుతున్నాను, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు.
ఇక
మరి వాస్తవంగా అభివృద్ధి జరిగిందా?
వా చేస్తుండ ఇప్పుడు ఏ ఎమ్మెల్యేనైనా ఆయన ప్రజల కోసం వస్తుండ. ఆయన ఎమ్మెల్యే ప్రాబ్లం వాళ్ళకు హోమ్లో అరెస్ట్ చేసేసారు, రాకుండా వాళ్ళ కాళ్ళని కట్టేస్తారు, చేతులు కట్టేస్తారు. పబ్లిక్ వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి చేద్దామని ఉంది ఆర్కిపుడు గాంధీ అన్నకు, కానీ ఆయనకు రాణిస్తలేరు కదా, అక్కడ ఇంటికానే ఆపేస్తారు. ఆయన ఎవరు ప్ర ప్రజల దగ్గర పోవద్దు, నాయకుడు ప్రజల దగ్గర పోవద్దు, వాళ్ళకి అండగా రావద్దు, వాళ్ళ వాళ్ళని అక్కడ ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున ఐదు గంటలకు వచ్చేసి అటాక్ చేసేది. ఇక్కడ ఉన్నోళ్ళు లోపల పడుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు వాళ్ళు?
అంటే కనీసం ఇక్కడ చూసుకున్నట్టయితే టాయిలెట్స్ కూడా కూల్చేసిరు. ఇక్కడ మహిళలు అయితే పాపం చాలా అంటే దిగువకు సంబంధించిన కుటుంబాలు, అంటే లేని అంటే డబ్బులు కూడా ఏం కూడా లేని పరిస్థితులు అయితే ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళు అట్లాంటి వాళ్ళకు మరి కనీస మౌలిక వసతులు కూడా ఉంచాల్సిన ప్రభుత్వం ఈరోజు నడి రోడ్డు మీద వాడేసింది. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇప్పుడు ఫుల్ వర్షాలు ఇంకా వారం రోజు ఇప్పుడు న్యూస్లోనే చెప్తారు, ప్రతి రిపోర్ట్లో న్యూస్ వార్తలు వస్తున్నాయి. అప్పటిదప్పుడు ఏడికి వెళ్ళాలి, ఇప్పుడు ఇప్పుడు కూల కొట్టేసి ఏడికి వెళ్ళాలి, ఎక్కడ? ఓకే మీరు చూపించం మరి దారి, నువ్వు ఏదో ఒకటి చూపి నువ్వు కట్టి అక్కడ వెళ్తాం, నువ్వు కట్టి ఆడికి వెళ్తాం. కానీ నువ్వు అప్పుడు కూల కొట్టేస్తే ఇప్పుడు నే నాలాంటి వాళ్ళు వందల మంది ఇప్పుడు రోడ్డు మీద పడి ఏడికి వెళ్ళాలి వీళ్ళందరూ? ఏదో వీళ్ళు కబ్జాలు చేస్తలేరు కదా. నువ్వు చెరువు కాడు ఉన్న న్యాయంగా కూలగొట్టు, పేపర్లు చెక్ చేయి, ఎప్పుడెప్పటి నుంచి ఎక్కడి నుంచి ఉన్నారు, ఎప్పటి నుంచి ఉన్నారని చెక్ చేసిన తర్వాత చేయను, వద్దని కాదు. నువ్వు చెరువును కాపాడుతున్నావు, కరెక్ట్ చేస్తున్నావు, కాదని కాదని కాదు. కానీ ఈ మా మీద పేదల మీద ఎందుకు దౌర్జన్యం? మీ వాళ్ళ మీ వాళ్ళ బ్రదర్లకు వాళ్ళ తమ్ముళ్లకు అన్నలకు ఏమో నోటీసులు చేసి ప్రజలను ఫూల్ చేయాలి, ప్రజల మీద తొక్కే, అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళని తొక్కేయాలి అంతే. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను నేను, ఇది రేవంత్ రెడ్డిది కదా, ఇది రేవంత్ రెడ్డి వీడియో చూపిస్తా ఒకటి.
రెగ్యులరైజ్ చేయొచ్చని ఆయన ఒక డాక్యుమెంట్ ఆయన అధికారంలో లేనప్పుడు రెగ్యులరైజ్ చేయొచ్చు అని చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు చేస్తలేడు? ఇప్పుడు అన్యాయంగా ఆయన ఎంతో కష్టపడి బిల్డింగ్లు కట్టిండు, చిన్న మాట దానికి చేయొచ్చు కదా. అవి సిమెంట్ కానీ కానీ అన్నీ ఫ్రీగా రాలేదు కదా. ఆయన ఎంతో కష్టపడి లోన్స్ తెచ్చి అది తెచ్చి లోన్ ఇచ్చిన బ్యాంక్ కూడా ఊరుకుంటాడా?
అవును,
బ్యాంక్ వాడు అయితే ఊరుకోడు కదా. వాడైతే ఇన్సూరెన్స్ కూడా ఇయ్యడు వాడు.
ఇన్సూరెన్స్లు కూడా ఉండవు వాటికి.
ఎందుకు ఇస్తాడు ఇన్సూరెన్స్? నువ్వు నువ్వు కడతావనే కదా నేను నీకు ఇస్తా అనే కదా.
అంతే. ఓకే అన్న, ఇక్కడ చూసుకుంటే బ్యాంక్ అధికారులు కూడా పూర్తి మొత్తం పూర్తి మొత్తంలో దరఖాస్తులు కానీ ఇంకా సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ లేకుంటే వాళ్ళు లోన్ ఇయ్యరు. మరి ఆ టైంలోనన్నా వాళ్ళు
మీరే ఒక మాట లోన్స్ ఇయ్యరు అన్నారు కదా. లోన్స్ ఇయ్యంతే బిల్డింగ్ రెగ్యులరైజ్ అయింది, టౌన్ ప్లానింగ్ లేనిదే వచ్చినాయి అన్ని. ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది పది మంది వాళ్ళు సర్వేర్లు వస్తారు, అందరు సర్వే చేసిన తర్వాతనే కదా రిజిస్ట్రేషన్ అయ్యేది.
అవును.
మీరు పేపర్ నువ్వు రిజిస్ట్రేషన్ పేపర్లు డాక్యుమెంట్ చూసిన తర్వాత వాళ్ళకైనా నువ్వు న్యాయం చేయాలి. ఆ చెరువుని కబ్జా కట్టల మీద కట్టి వాళ్ళు ఎఫ్టీఎల్ కట్ చెరువు కట్ట మీద వాళ్ళకు కూల కొట్టాలి. కానీ నువ్వు చెరువు నుంచి యాభై మీటర్ల దూరం ఉన్న వాళ్ళకు కూల కొడితే ఎలా? ఆల్రెడీ పదిహేను మీటర్లు ఉంటేనే వాళ్ళకి ముట్టుకోదని ఉంది. మీరు ఇచ్చిన స్టేట్మెంటే కదా, గవర్నమెంట్ ఇచ్చిన స్టేట్మెంటే కదా.
కేవలం అంటే హైడ్రాకి సంబంధించి అయితే పేదల మీదనే ఉక్కుపాదం మోపుతున్నది ప్రభుత్వం. అంటే వాళ్ళకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ ముట్టుకోవడం లేదని అయితే వీళ్ళు చెప్తున్నారు. అన్న చెప్పండి, అసలు ఎట్లా చూడొచ్చు అంటారు హైడ్రా తీసుకున్నటువంటి చర్యలు?
హైడ్రా అంటే అన్న పెద్ద పెద్ద వాళ్ళే కూలాలి, మామూలు గరీబ్ వాళ్ళే కూలగొడితే ఎట్లా? ముందు చెప్పాలి కదా, నోటీసులు ఇచ్చేసి కూలగొట్టాలి. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే కొట్టు, వాళ్ళకి నోటీసులు ఇచ్చినప్పుడు వాళ్ళే కొట్టాలి.
ఓకే.
గరీబ్ వాళ్ళకైతే కొట్టకూడదు కదా, ముందే చెప్పాలి కదా, చెప్పి నోటీసులు ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళందరూ బజార్ రోడ్డు మీద పడ్డట్టుంది కదా, ఇప్పుడు వీళ్ళకి దారి చూపించాలి కదా. కూలగొట్టు, నువ్వు ఎక్కడికి ఉంటే అక్కడ. ఇన్ని రోజులు ఏం చేసి కళ్ళు మూసుకుర్రా? ఈ చెరువు అంతా ఇంత కబ్జా పెడుతున్నప్పుడు అందరు అధికారులకు తెలియదా? ప్రతి ఒక్కటి తెలుసు. రాళ్ళు పోసి ఇదంతా కబ్జా పెట్టినప్పుడు వాళ్ళకి తెలియదా? వాళ్ళే కదా వచ్చింది. మరి పర్మిషన్ లేని ఇంత పెద్ద బిల్డింగ్లు ఎట్ట కట్టారు? అంత గవర్నమెంట్కి తెలుసు అన్న, తెలిసి అంత నాటకం ఆడుతుంది అంతే ఏదైనా కానీ.
అంటే కేవలం అంటే ప్రజాప్రతినిధులు రా స్వార్థపూర్తిక పూర్తి స్వార్థం కోసమే రాజకీయాలు చేస్తున్నారు అనుకోవచ్చు.
అంతే, స్వార్థం కోసం, అంతే స్వార్థం కోసం. స్వార్థం లేకపోతే ఎందుకు? ఇప్పుడు ఇవన్నీ తెలకుంటున్నాయి. ఇన్ని రోజులు నిద్రపో కళ్ళు మూసుకుర్రా? ఇప్పుడు ఇన్ని బిల్డింగ్లు కట్టినప్పుడు వాళ్ళకి తెలుసు కదా. ఫస్ట్ ఇచ్చిన అధికారులను వాళ్ళు వాళ్ళ బిల్డింగ్లు కూలగొట్టాలి, వాళ్ళని జప్తు చేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకుంటే ఇట్లాంటివన్నీ జరుపుకుంటుంటాయి. ముందే చేస్తే ఎట్లుంటే, ముందు చేస్తే ఎవరు కొనుక్కోరు కదా. ఇప్పుడు ఈ కొనాలన్నా కానీ దాదాపు రెండు మూడు కోట్లు పెట్టి కొనుక్కున్నారు, పుణ్యానికి అది రాలేదు కదా.
అవును.
వాళ్ళకు దారి చూపించాలన్న అంతే.
ఓకే, ఇక్కడ చూశారు కదా, మొత్తానికైతే సామాన్యుల మీదనే ప్రభుత్వం ప పగబట్టి ఇట్లాంటి కూల్చివేతలు అయితే చేస్తున్నారని చెప్తున్నారు.
ప్రజల మీద ఇట్లా అందరూ ఒకటేసారి ఎందుకంటే వాళ్ళు హైడ్రా ఇప్పుడు ఏసీపీ రంగనాథ్ సార్ ఇది వచ్చిండు కదా, ఇక్కడ వచ్చి ఏదో పరిశీలించడానికి వచ్చినప్పుడు మేమైతే లేము, ఆ సార్ వచ్చిండో రాదో మాకు తెలియదు.
ఓకే.
చెరువుకు సంబంధించిన ఏదైతే కబ్జా జరుగుతుందో దానికోసం మేము న్యాయమే, ఓకే రేవంత్ రెడ్డి మంచి పని చేస్తుండు. బై the by ఇంకోటి ఏంటంటే ఏదైతే ఇది ఇప్పుడు బిల్డింగ్స్ వాళ్ళకు వాళ్ళకు మినిమం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అపార్ట్మెంట్ కింద మినిమం చెరువు నుంచి యాభై మీటర్లు, వంద మీటర్లు, నూట యాభై మీటర్లు దూరంలో దూరంలో కొన్ని అపార్ట్మెంట్, కొన్ని బిల్లులు, కొన్ని పేదవాళ్ళు ఏందో గుడిసెలు కట్టుకొని ఉన్నారు.
వాళ్ళు ల్యాండ్ ఆర్డర్ ఒకటేసారి తీసుకుని వచ్చి దాంతోపాటు ఎన్డీఎఫ్ బృందం, దాంతోపాటు జిహెచ్ఎంసీ మూడు బృందాలు ఒకటేసారి వచ్చి ఏదైతే పర్మిషన్స్ ఏదైతే అపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అపార్ట్మెంట్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఇలా ఇలా వాళ్ళు కూడా డిమాలిషన్ చేసారు. ఓకే వాస్తవం. మరి చిన్న చిన్న వాటికి వందల మంది పేదవాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు ఎప్పటికప్పుడే గుడిసెలు మొత్తం ఇలా వాళ్ళు కూలగొట్టేసారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ పోతారు ఈ సామాన్లు తీసుకుని? ఇప్పుడు వర్షాకాలం నాన్ స్టాప్ వర్షం పడుతుంది, ఏం మనం చూస్తలేమా? మనం చదువుతలేమా? ముఖ్యమంత్రి చూస్తలేడా? అక్కడైనా సరే మన తెలుగు రాష్ట్రాలు కాకుండా వాళ్ళ ఆల్ ఓవరాల్ ఇండియా మొత్తం ఎంత వర్షాకాలం ఇలాంటి టైంలో క్లిష్టమైన సమస్యలో ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ గుడిసెలు కట్టుకొని ఉంటారు? తినడానికి తిండి కావచ్చు, బట్ట కావచ్చు, వాళ్ళకు పర్సనల్ ఏదైనా ఇక సామగ్రి కావచ్చు, వాళ్ళని ఆ డిమాలిషన్ కింద వెళ్ళిపోయినాయి. అయ్యా ఒకసారి నేను మీడియా ద్వారానే రేవంత్ రెడ్డికి చెప్పదలుచుకుంది ఏంటంటే, నువ్వు పేదల ద్వారా నువ్వు గెలిచినావు కాదంటలేం, దానికి నువ్వు మంచి పని చేస్తున్నావు అది కూడా ఓకే. కానీ ఎఫ్టీఎల్ నుంచి ఎఫ్టీఎల్లో ఒక రకంగా ఒక ఒక రకంగా చూస్తున్నాం, బఫర్ జోన్లో ఒక రకంగా చూస్తున్నాం. ఏదో మీ తమ్ముడు అన్ననో తిరుపతి రెడ్డి మాకైతే తెలియదు, రేవంత్ రెడ్డి అని అయితే okay famous, I know that. ఏంటంటే ఇప్పుడు వాళ్ళ కొన్ని ఇల్లుల మీద నువ్వు పెద్దవాళ్ళ ఇంటికి ఏదైతే ఉందో పెద్ద పెద్ద విఐపీ లెవెల్లో కానీ మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ క్యాడర్ కావచ్చు, వాళ్ళకేమో మ్యాక్స్ వాళ్ళకి అందరికీ నువ్వు ఇంటిమేషన్ ఇస్తున్నావు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు. వాళ్ళకు తీసుకురానికి కూల్చుకో కూల్చడానికి కాకుండా ఇంకా వాళ్ళకు ఏదైనా వాళ్ళకు స్టే ఆర్డర్ తీసుకొచ్చ తీసుకొచ్చేంత వరకు వాళ్ళ టైం ఇస్తున్నావు నువ్వు. మరి పేదవాళ్ళ పరిస్థితి, వాళ్ళు పోతారా? వాళ్ళు అడ్డ మీద రోజు కూలి పని డైలీ డైలీ లేబర్స్ వాళ్ళు, వాళ్ళందరూ ఇట్లా కూలి పని వాళ్ళు చేసుకుని వాళ్ళు వెళ్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు కూలి పని కోసం ఇలా డైలీ వెళ్తుంటారా? డైలీ వాళ్ళు ఇప్పుడు రేఖలు ఆడుతూనే డోకలు నిండుతాయి వాళ్ళ పరిస్థితి. స్టే ఆర్డర్ తీసుకొచ్చేంత వాళ్ళకి పరిస్థితి అయితే వాళ్ళకి లేదు. ఏపీకి ఆర్డర్ ఎవరైనా సరే డబ్బు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద బడా బాబులు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళే స్టే ఆర్డర్ తీసుకొచ్చి ఆపుకుంటారు వాళ్ళు. మరి స్టే ఆర్డర్ తెలియని వాళ్ళు మరి చదువు అది కూడా సండే రోజు ఏదైతే అది కూడా ఈ నిన్న శనివారం వర్షాలు, ఇప్పుడు వర్షాలు ఇప్పుడు ఇప్పుడు మొత్తం మబ్బులన్నీ కమ్ముకొచ్చినాయి.
అది కూడా సండే రోజు.
సండే రోజు వాళ్ళు తింటారా, వాళ్ళు పేమెంట్ వస్తుందా? కొంతమంది కూలి పోయారు, కొంతమంది పేమెంట్ ఇప్పుడు పోయిన వాళ్ళు పోయిన లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సండే రోజు ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి, సండే మార్నింగ్ ఏది ఎర్లీ మార్నింగ్ మూడు నాలుగు గంటలకు వచ్చి ఆ తర్వాత దన్ను మని వచ్చేసి అక్కడ దగ్గర పోయి నువ్వు కూల్చోదు అయ్యా, నాకు న్యాయం చేయి, నాకు గుడిసె లేవు, నాకు అవి లేవు అని లబోదిబో పేదవాళ్ళందరూ మొత్తుకుంటా ఉంటే నువ్వు ఏకంగా పోలీసులు వాళ్ళకి తీసుకొచ్చి నువ్వు వాళ్ళు పోలీసుల దగ్గర పోనీయకుండా, రూముల దగ్గర పోనీయకుండా, గుడిసెల దగ్గర పోనీయకుండా వాళ్ళు లాక్కొచ్చి పడే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఒకసారి గమనించు నువ్వు. ఒకవే అవును నిజంగా నువ్వు పరిశీలించు, కొన్ని మంది బృందాన్ని మొత్తం దింపు. అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా మనకు సంబంధించి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అందరూ వాళ్ళు వీళ్ళ డాక్యుమెంట్స్ ఉందా లేదా ఎప్పటి నుంచి. ఇప్పుడు ఇది బోరబండ సున్నం చెరువు పంతొమ్మిది రమ్మ నైన్టీన్ నైంటీ టూ పంతొమ్మిది వందల తొంభై రెండు ఇది అప్పట్లో సొసైటీ చాలామంది కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. అప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు యూత్ ఉండే ఉండొచ్చు, దాంట్లో కొంతమంది వాళ్ళు మిగిలే ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. ఈ మొత్తం సొసైటీ ఈ C eight society survey number twelve A, twelve B and thirteen ఈ రెండు సొసైటీ సంబంధించి ఇంకా వేరే సర్వే నెంబర్ చాలా ఉండొచ్చు, నాకు తెలియదు. నైంటీ టూలో డిక్లరేషన్ వీళ్ళకి సంబంధించి పట్టబుల్ని వేవన్నీ వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పారు. అది కాకుండా ఇంకా అది సంథింగ్ నైంటీ టూ తర్వాత టూ థౌజండ్ సెవెన్లో కూడా వాళ్ళకి డిక్లరేషన్ చేసుకోవాలి, వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి అప్పచెప్పాలి, వాళ్ళు కట్టుకుంటారు అని అప్పుడు కూడా వాళ్ళకి డిక్లరేషన్ వచ్చింది. ఇంకా చెరువు ఎంత ఉంది, చెరువు సంబంధించి రికవరీ.